అందరికీ నమస్కారం. Welcome to 77 media. మనము ఒక వృత్తిలో పనిచేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ వృత్తి ధర్మాన్ని పాటించాలి. ఒక జర్నలిస్ట్గా మనం పనిచేస్తున్నామంటే ఖచ్చితంగా అంతో ఇంతో నిజాలు ప్రజలకు చెప్పేదానికి ప్రయత్నించాలి. అలా కాకుండా మనకు ఒక పార్టీపై, ఒక నాయకునిపై అభిమానం ఉన్నప్పుడు ఎదుట పార్టీపై, నాయకునిపై విషం కక్కేలా మాట్లాడడం అనేది అది చాలా తప్పు అని మనం చెప్పవచ్చు. ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉమ్మడి కడప జిల్లాలోని పులివెందుల, ఒంటిమిట్లో జెడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగాయి. ఈ రెండు చోట్ల తెలుగుదేశం పార్టీ గెలిచింది, అత్యధిక మెజార్టీతో విజయం సాధించారు. అయితే ఇక్కడ ఏం జరిగింది ఈ రెండు మండలాలలో? ప్రస్తుతం అయితే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి అక్కడ ఇక్కడ రెండు చోట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు ఎక్కువగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వారు అధికారంలో ఉన్నారు కాబట్టి ఏది చెప్తే అది చేయడానికి కూడా అధికార యంత్రాంగం కూడా వారికి అనుకూలంగా పనిచేస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే నేను చెప్పబోయేది ఏంటంటే, మన యూట్యూబ్లో ఉన్న శ్రీనివాస్, ఆయన గుండు సూది, AP 175 ఈ రెండు యూట్యూబ్ ఛానళ్లను నడుపుతున్నాడు. ఆయనకు తెలుగుదేశం పార్టీ అంటే చాలా గౌరవము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఆయనకు నచ్చదు. అది ఆయనే స్వయంగా చెప్పాడు. అయితే ఇక్కడ చాలా నీతులు చెప్తూ ఉంటాడు ఆ శ్రీనివాస్ అనే వ్యక్తి. మరి ఇతరులకు నీతులు చెప్పేటప్పుడు ఆ నీతులు తను కూడా పాటించాలి అనేది మాత్రం అతనికి తెలియదు. ఎంతసేపు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వీడియోలు చేయడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వీడియోలు చేయడం, ఇదే ఆయన చేసే పని. మళ్ళీ పైకి మాత్రం నేను ఎవరికి భయపడను, నేను ఏ పార్టీకి కొమ్ము కాయను అని అంటుంటాడు. కానీ అతనే స్వయంగా నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం ఇష్టం లేదు, తెలుగుదేశం పార్టీ గెలవాలని కోరుకుంటున్నానని ఆయనే ఒక వీడియోలో చెప్పడం జరిగింది. అదే కాకుండా ఇటీవల కాలంలో ఆయన పైన చాలామంది వీడియోలు చేశారు. అందుకు ఆయన నా వీడియోల ద్వారా చాలామంది యూట్యూబ్లో డబ్బులు సంపాదించుకుంటున్నారంటూ ఒక వీడియో చేశాడు. కానీ ఇక్కడ ఆయన గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆయన వీడియోలు చేసినప్పుడే ఆ వీడియోలకు వ్యూస్ వస్తున్నాయి. ఆయన ఇతర వీడియోలు చేస్తే ఆయన చేసే వీడియోలకు పెద్దగా వ్యూస్ రావడం లేదు. అందుకే ఆయన తెలుగుదేశం పార్టీ కంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఎక్కువగా వీడియోలు చేస్తూ ఉంటాడు. అప్పుడప్పుడు ఒకటి మాత్రం అంటే తెలుగుదేశం పార్టీని, ఆ నాయకులను కొంచెం మేల్కొల్పడానికి కొన్ని వ్యతిరేక వీడియోలు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే చూసేవాళ్ళు ఎప్పుడు వైసీపీకి వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు అని అనుకుంటారని అప్పుడప్పుడు ఒక వీడియో తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తూ మళ్ళీ తర్వాత చాలా వీడియోలు వారికి అనుకూలంగా చేస్తూ ఉండడం ఆయనకు అలవాటుగా మారింది. అయితే పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికలు గెలిచిన తర్వాత గెలిచే సమయంలో ఆయన రెండు వీడియోలు చేశారు. అందులో ఏం మాట్లాడాడు? రెండు వీడియోలలో ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే మాట్లాడాడు. పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడం, ఆ ప్రజలు కూడా ఆ పార్టీని నమ్మడం లేదు, అందుకే వ్యతిరేక తీర్పు ఇచ్చారు అని అంటున్నాడు. అలాగే చాలామంది పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి కోట బద్దలైంది, ఇక ఆయన గెలవలేడు, ఇలా చాలా రకాలుగా తమ్మరాయలు పెడుతున్నారు, చాలా రకాలుగా వీడియోలు కూడా చేస్తున్నారు. అయితే గుండు సూది AP 175 YouTube channel నడుపుతున్న శ్రీనివాస్ గారు రెండు వీడియోలు చేశాడు. అందులో ఏమని చెప్పాడో ఒక్కసారి మీ దృష్టికి నేను తీసుకొస్తాను. ఆయన ఫస్ట్ వీడియో పులివెందులకు సంబంధించి చేయడం జరిగింది. పులివెందుల రికార్డు గెలుపు, ఓటర్లు సంచలన తీర్పంట. ఇది ఆయన పెట్టిన తమ్మనాయిలు. ఇందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు రిగ్గింగు, పోల్ మేనేజ్మెంట్ చేస్తారు. టీడీపీ 1500 నుంచి 2000 ఓట్ల వరకు మెజార్టీతో గెలుస్తుంది అనుకున్నాను. కాకపోతే 6000 మెజార్టీ దాటిందంటే అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటర్లు ఓటు వేశారని శ్రీనివాస్ గారు చెప్తున్నారు. అక్కడ జరిగిన పరిణామాల గురించి ఒక్క వీడియో అయినా ఇతను చేశాడా? కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఓటర్లు బూతు దగ్గరకు వెళ్ళి ఓటు వేశారా? ఎంతమంది ఓట్లు వేశారు? మామూలుగా ఉదయం నుంచే చాలామంది ఓటర్లను అడ్డుకున్నారని ఇతను సోషల్ మీడియా ద్వారా వచ్చిన వీడియోలు చూసినాడా లేదా? చాలామంది మహిళలు మేము ఓటు వేయలేదు, మాకు ఓటు అవకాశం కల్పించండి, మేము ఓటు వేసే విధంగా చర్యలు తీసుకోండి అని ఒక ఓటరు పోలీసుల కాళ్ళ మీద పడ్డాడంటే అక్కడ ఎంత ఘోరంగా ఎన్నికలు జరిగాయో మనకు అర్థమవుతుంది. మరి శ్రీనివాస్ అనే వ్యక్తికి అవి తెలిసాయో లేదో మనకైతే తెలియదు. కానీ ఆయన ఎంతసేపు ఇంకా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పని చేయాలి కాబట్టి, వీడియోలు చేయాలి కాబట్టి ఆయన ఆ విధంగా మాట్లాడాడు. ఇక జనం భవిష్యత్తులో వైసీపీని ఆదరించలేరంట. భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం కష్టం. అలాంటి తీర్పు పులివెందుల్లో, ఒంటిమిట్లో ఓటర్లు ఇచ్చారు అని చెప్తున్నాడు. ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం తెలుగుదేశం పార్టీని ఏమీ అనడానికి వీలు లేదు అనే విధంగా, అంటే రిగ్గింగ్ చేశారు, అలాగే పోలింగ్ మేనేజ్మెంట్ చేశారు, దొంగ ఓట్లు వేసుకున్నారు, ఇలా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేయకూడదంట. వైసీపీ నాయకులు చేసిన పాపాల వల్లనే సొంత నియోజకవర్గంలో కూడా వైసీపీని గెలిపించడానికి ఓటర్లు సిద్ధంగా లేరు. అందుకే జీవితంలో మర్చిపోలేని విధంగా అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది అని ఈ శ్రీనివాస్ అనే వ్యక్తి చెప్తున్నారు. అక్కడ జరిగిందేంటి? పోలింగ్ రోజు తెల్లవారుజామునే కడప ఎంపీ అవినాష్ రెడ్డిని, సతీష్ రెడ్డిని అరెస్టు చేశారు. వైసీపీలోని ప్రముఖ నాయకులు అక్కడ ఉండి పని చేయడానికి లేదు. అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పలు నియోజకవర్గాల నాయకులు పులివెందుల్లో అక్కడే ఉన్నారు. ఎవరిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను బయటికి రానియకుండా పోలీసులు అడ్డంకులు కలిగించారు. ఒక దగ్గరుండే ఓట్లు మరో చోటుకు మార్చారు. అసలు పులివెందుల్లో జెడ్పీటీసీ అభ్యర్థిగా పోటీ చేసిన హేమంత్ రెడ్డి అనే వ్యక్తి ఓటు వేసుకోలేకపోయాను అని చెప్పడం జరిగింది. తన ఇంటి చుట్టూ దాదాపు 100 మంది పోలీసులను పెట్టారని ఆయనే వీడియోలో చెప్పారు. మరి ఇవి మాత్రం ఈ శ్రీనివాస్ అనే వ్యక్తికి కనిపించలేదు. ఓట్లు వేస్తే కదా తెలిసేది ప్రజా తీర్పు ఎలా ఉండేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో తప్పులు చేసింది, చేయలేదని ఎవరు చెప్పడంలే. తప్పులు చేసింది కాబట్టి ఆ పార్టీ ఇప్పుడు ఓడిపోయింది. కానీ అంతకంటే ఎక్కువగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్నారని ప్రజలే చర్చించుకుంటున్నారు. అలాగే ఆయన ఇంకొక వీడియో చేశాడు. ఆ వీడియోలో కూడా సేమ్ డైలాగులే చెప్పాడు. కానీ ఆ వీడియోకి తమ్మునాయలు ఏం పెట్టాడో ఒకసారి చూద్దాం. వైసీపీకి అతి పెద్ద షాక్, మరి ఇన్ని తక్కువ ఓట్ల ఓటమి ఊహించాను అంటే నేను కూడా ఊహించాను వైసీపీ ఓడిపోతుందని, కానీ ఇంత తక్కువ అనుకోలేదు అనే అర్థం వచ్చేలా శ్రీనివాస్ అనే వ్యక్తి ఇక్కడ చెప్పడం జరిగింది. దాని అర్థం సేమ్ ఆ వీడియోలో చెప్పిన మాటలే మరో వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఆయన చెప్పింది ఏంటి, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వైసీపీకి వ్యతిరేకంగా టీడీపీకి అనుకూలంగా ఓట్లు వేశారని చెప్తున్నారు. అలాగే భవిష్యత్తులో వైసీపీ ఎప్పటికీ మర్చిపోదు ఈ ఓటమిని అంటున్నారు. ఇక్కడ ఆయన చెప్పడం ఏంటంటే వైసీపీ నాయకులు వితండవాదం పక్కన పెట్టి, మూర్ఖత్వం వదిలిపెట్టి, అలాగే మరో విధంగా ఆలోచించకుండా ఇక్కడ నిజంగానే ప్రజలు తీర్పిచ్చారు. అందుకే పులివెందుల, ఒంటిమిట్ట రెండు చోట్ల తెలుగుదేశం పార్టీ నాయకులు 6,000 మెజార్టీతో గెలిచారు అని శ్రీనివాస్ అంటున్నారు. అసలు ఒంటిమిట్టలో ఏం జరిగింది ఆయనకు తెలుసా?
ఒంటిమిట్టలో 10:30 వరకు ఓటింగ్ బాగా జరిగింది. తర్వాత ఓటింగ్ జరగలేదు. వైసీపీ ఏజెంట్లను అక్కడ ఉండిలేదు, చాలామంది ఓట్లు వేయలేదు. మరి ఇక్కడే అలాంటి పరిస్థితి ఉంటే పులివెందుల్లో ఎలాంటి పరిస్థితి ఉండి ఉంటుందో ఇట్టే మనకు అర్థమైపోతుంది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఆ పార్టీకి చెందిన చాలామంది నాయకులకు అనుకూలంగా పోలీసులు కూడా పనిచేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఆరోపించడం జరిగింది. ఒంటిమిట్ట మండలంలో ఎప్పుడూ జరగని విధంగా తొలిసారి గొడవలు జరిగాయి, భారీగా రిగ్గింగ్ జరిగింది, దొంగ ఓట్లు వేశారు. ఇలాంటి పరిణామాలన్నీ చోటు చేసుకున్నాయి. ఇవేమి శ్రీనివాస్ అనే వ్యక్తి చెప్పడంలే. ఆయన తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వీడియో చేయాలి అంతవరకే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా విసంగక్కాలి అనే విధంగా వీడియోలు చేయడం జరిగింది. ఇక్కడ మీరు వీడియోలు చేసినంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కలిగే నష్టమేం లేదు. మీరే చాలాసార్లు చెప్పారు, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తప్పులు చేసింది కాబట్టి ఈరోజు 2024 ఎన్నికల్లో ఘోరాతి ఘోరంగా ఓడిపోయిందని. ఇప్పుడు అంతకంటే ఎక్కువగా తెలుగుదేశం పార్టీ నాయకులు తప్పు చేస్తే 2029 ఎన్నికల్లో మరి ఆ పార్టీ పరిస్థితి ఏంటి అనేది కూడా శ్రీనివాస్ అనే వ్యక్తి చెప్పాలి. పులివెందుల ఒంటిమిట్టలో జరిగింది జెడ్పీటీసీ ఉప ఎన్నికలు కాబట్టి ఖచ్చితంగా అధికార పార్టీ గెలవాలనుకుంటుంది. ఇక్కడ వైసీపీ నాయకులు కూడా చెప్పేది ఏంటంటే, పోటీ పెట్టకుండా ఇనామస్ చేసుకొని ఉంటే మేము కూడా ఏం చేసేవాళ్ళం కాదు కదా, ఇంతలా మాకెందుకు ఖర్చు పెట్టాలి, మళ్ళీ మాపై దౌర్జన్యాలు దాడులు ఎందుకు చేయించాలి, మా ఏజెంట్లను ఎందుకు పంపించాలి బయటికి, అసలు బూతుల దగ్గర ఏజెంట్లే లేకపోతే ఏ పార్టీకి ఓట్లు వేస్తారు, ఎవరు ఇప్పుడు అధికారంలో ఉన్నారు, ఎవరైతే అధికారంలో ఉంటారో వారి ఆవానే కొనసాగుతుంది. అది అందరికీ తెలుసు, శ్రీనివాస్ అనే వ్యక్తికి కూడా తెలుసు. ఇక్కడ ఏజెంట్లే లేకపోతే ప్రజలు వచ్చి ఏ పార్టీకి ఓటేస్తారు? కనీసం ఓటర్లను ఓటు వేయనీయకుండా వెనక్కి పంపారంటే ఎలాంటి పరిస్థితులు అక్కడ చోటు చేసుకున్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. నిజంగా ఓట్లు జరిగితే తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉంటుందా? ఒక్కసారి శ్రీనివాస్ అనే వ్యక్తి చెప్పాలి. ఆయన చాలా రోజుల నుంచి వీడియోలు చేస్తున్నాను, నేను నిజాయితీ పరుణ్ణి, నేను ఏ పార్టీకి కొమ్ముగాయలేదని పెద్దగా చెప్తుంటారు. ఇక్కడ కనీసం జర్నలిజానికి కొంచెమైనా న్యాయం చేయాల్సిన బాధ్యత మనపై ఉంటుంది. నేను ఇక్కడ చెప్పదలుచుకునింది ఏంటంటే, ఉన్న తప్పులను ఎత్తి చూపాలి. అది తెలుగుదేశమైనా వైసీపీ అయినా.
ఏ పార్టీ తప్పు చేసినా తప్పే అనాలి. గతంలో వైసీపీ తప్పు చేసింది, అందుకే 11 సీట్లకే పరిమితమైంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా అలాంటి తప్పులే చేస్తే వారికి వీరికి పెద్ద తేడా ఉండదు. అప్పుడు జనాలు కూడా ఏ పార్టీ అయినా ఒకటే అనుకుండే భావనకు వస్తే ఖచ్చితంగా 2029 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు. కాబట్టి మనమేదో ఎవరినో నష్టపరచాలని, ఇంకొకరికి మంచి చేయాలనే ఉద్దేశంలో జర్నలిజం వృత్తిని మర్చిపోతే అది మనకే నష్టం కలిగిస్తుంది. చాలా క్లియర్గా ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. ఇక్కడ నేను ఎవరి గురించి వ్యతిరేకంగా మాట్లాడడం లేదు, తెలుగుదేశం పార్టీ వైసీపీ అని కాదు ఇక్కడ నేను చెప్పేది. ఆయన జర్నలిస్టుగా నేను ఈనాడులో పనిచేశాను. నేను 2021-22 నుంచి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను, మంచి స్థాయికి ఎదిగాను, అది ఇదని చెప్తూ ఉంటాడు. మరి ఆ స్థాయికి ఎదిగినప్పుడు నిజాలు చెప్పే బాధ్యత మీకు ఉండదా? అది కూడా ఆలోచించాలి. ఏదేమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇంత వ్యతిరేకంగా వీడియోలు చేయడం అన్నది ఆయన వ్యక్తిగతం, ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాను. కాకపోతే నిజాలు చెప్పడానికి కొంచెమన్నా ప్రయత్నిస్తే ప్రజలు కూడా మిమ్మల్ని ఇంకా ప్రోత్సహిస్తారు. లేదంటే మిమ్మల్ని కూడా ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదు.